పేరు?
praveen kumar.
praveen kumar అని చెప్తున్నారు కానీ ex christian praveen kumar అని మీ పేరు ఉన్నట్టుగా మాకు పరిచయం.
అవును మేడం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఎక్స్ క్రిస్టియన్‌తోనే స్టార్ట్ చేశాను మేడం.
ఉమ్,
అందుకని అందరూ ex christian praveen అని చెప్తే అంటారు.
ఉమ్. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను మామూలుగా ఇదే మేడం, ఫుల్ టైమ్‌గా నేను దీంట్లోనే చేస్తూ ఉన్నాను.
ఉమ్.
ఎక్స్ క్రిస్టియన్ ఛానల్‌లోనే వీడియోస్ చేస్తాను.
ఇదే.
అవును మేడం.
అమ్మా నాన్న?
అంటే మా ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. మా అమ్మగారు గవర్నమెంట్ జాబ్ చేస్తుంటారు మేడం.
ఆహా. మేము విన్నాం మమ్మీ డాడీ వీళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి నా ఎక్స్ క్రిస్టియన్ గా మారి.
అవును మేడం. అంటే నాది బై బర్త్ క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడిని.
ఓహో.
అంటే మా నాన్న పేరు జాకోబు.
ఉమ్,
నేను పుట్టడానికి ముందే మా అమ్మ, మా నాన్న మతం మారారు.
ఉమ్.
తర్వాత అలాగే నేను క్రైస్తవులో.
ఆహా, పుట్టడానికి ముందే క్రిస్టియానిటీలోకి వచ్చారా వాళ్ళు?
అవును మేడం.
మతం మారారంటే హిందూలో ఉండి క్రిస్టియానిటీలోకి వచ్చారు.
ఎగ్జాక్ట్‌లీ. మా అమ్మ హిందువే మేడం.
ఓకే.
మా నాన్న పేరు జాకబు. మా నాన్న క్రిస్టియను.
ఉమ్,
మా నాన్న వల్లనే ఈ మతం అయితే మా ఇంట్లోకైతే వచ్చింది.
ఓకే.
కానీ మాది బై బర్త్ మొత్తం క్రైస్తవ జీవితంలోనే ఉన్నది.
ఉమ్. ఇప్పుడు మమ్మీ ఏం చేస్తుంటది?
ఇప్పుడు మమ్మీ గారు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు మేడం.
మమ్మీ క్రిస్టియనేనా?
ప్రస్తుతానికైతే న్యూట్రల్‌గా ఉన్నారు.
ప్రేయర్స్ అవి ఇవి చేస్తూ ఉంటుందా?
ఆ! ప్రేయర్స్ అన్నవి చేస్తూ ఉంటారు.
ఆ, అసలు మరి మీకు మ్యారేజ్ అయిందా?
అయింది మేడం.
అయిందా? మరి వైఫ్ హిందూనా?
మా వైఫ్ ఇప్పుడు మారింది మేడం. ఇప్పుడు ప్రెజెంట్ నేను
మారిందంటే క్రిస్టియానిటీలోకా హిందుత్వంలోకా?
హిందుత్వంలోకి మారింది. నేను క్రిస్టియన్ మ్యారేజే అవును మేడం.
ఆహా, అంటే క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నారా?
అవును.
ఓకే.
క్రిస్టియన్ మ్యారేజే చేసుకున్నాను.
ఉమ్,
మా మిసెస్ ఇప్పుడు కొంచెం హిందుత్వంలోకి వచ్చింది. అంటే ఫస్ట్‌లో కూడా తను కూడా బై బర్త్ క్రిస్టియన్ ఫ్యామిలీనే.
ఉహు,
నేను ఒక 4, 5, 6 మంత్స్ వరకు తనకు బైబిల్ ఏంటి, యేసు ఏంటి మొత్తం ఎక్స్‌ప్లనేషన్ చేశాను.
ఉమ్.
ఇప్పుడు పూర్తిగా చర్చి మానేసింది. ఇప్పుడు హిందుత్వంలోకి వచ్చింది.
పిల్లలు?
ఆ! ఒక బాబు మేడం. సంవత్సరం బాబు.
బాబుకు ఎన్ని ఇయర్స్? సంవత్సరం నుంచి.
సంవత్సరం బాబు.
ఆహా. అయితే మీరు ఎక్స్ క్రిస్టియన్ గా మారడానికి కారణం ఏంటి సార్ అసలు?
అంటే మేడం, ఇది క్రైస్తవంలో ఉన్నటువంటి మోసాలు, పాస్టర్‌లు చెప్పే అబద్ధాలు, తర్వాత ఈ బైబిల్‌లో ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకొని, ఇది సమాజానికి కరెక్ట్ కాదు అని నేను బయటకొచ్చి వీటిల్లో నాలాగా మా కుటుంబంలాగా ఏ క్రైస్తవ కుటుంబం కూడా మోసపోకూడదు.
ఉమ్, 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 ఉమ్,
ఏ క్రైస్తవ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి మనుషుల్ని బలహీనంగా తయారు చేస్తుంది, మూర్ఖంగా తయారు చేస్తుంది అనే విషయాలు తెలుసుకున్నాను కాబట్టి వీటి గురించి చెప్పడం కోసం నేను ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ముందుకొచ్చాను మేడం.
ఉమ్.
ఇప్పుడేంటంటే